Welcome to D six. This is Professor Vinod Kumar. D six D-JAC North India go back నినాదానికి కట్టుబడి. ఒక్క మార్వాడి కాదు, ఒక్క గుజరాతీ కాదు, పూర్తిగా నార్త్ ఇండియా ఇక్కడికి వెళ్ళిపోవాలి. ఎందుకు పోవాలి అంటున్నామంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మా లోకల్ వాటా మాకు దక్కకుండా పోతున్నది. అది వ్యాపారాలల్లో, అది ఉద్యోగాలల్లో, అది ప్రైవేట్ రంగంలో, చివరికి ప్రభుత్వ రంగంలో కూడా వీళ్ళు ఎంటర్ అయినరు. మొన్నటి జనాభా లెక్కల ప్రకారంగా ఇవాళ ఈ మొత్తం నార్త్ ఇండియా వాళ్ళు ఐదు శాతం అగ్రవర్ణాలు ఎంటర్ అయిపోయి ఇలా అగ్రవర్ణ జనాభా పెరిగిపోయింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు నిజంగా వాళ్ళకి ఆ లీగాలిటీ రాదు, అవి ఇక్కడ అమలు కావు. వీళ్ళ జనాభాను అలా తోడు చేసుకున్నాడు రేవంత్ రెడ్డి. త్రీ పర్సెంట్ ఉన్న అగ్రవర్ణాలు లేదంటే ఆధిపత్య దోపిడీ కులాలు వాళ్ళకి తోడై మిగతా వాళ్ళు ఎవరైతే ఈ ఫైవ్ పర్సెంట్ కూడా తోడైనారు, ఎవరు ఈ త్రీ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ తోడైపోయి వాళ్ళు ఎనిమిది శాతం అయినారు, ఇప్పుడు పది శాతానికి పెరిగింది అగ్రవర్ణాలు. పదిహేను శాతానికి పెంచుకోగలిగిండు ఎవరు రేవంత్ రెడ్డి అక్రమంగా వీళ్ళ జనాభాను చేర్చుకో వాళ్ళకి పది శాతం ఈడబ్ల్యూఎస్కు ఇవ్వగలుగుతున్నాడు, లేకపోతే ఇవ్వలేడు. రిజర్వేషన్ చెల్లవు. త్రీ పర్సెంట్ వాళ్ళకి టెన్ పర్సెంట్ ఎట్లా ఇస్తాడు జనాభా త్రీ పర్సెంట్ అన్నప్పుడు? అందుకే అక్రమంగా వచ్చిన వీళ్ళంతా కూడా అన్యాయంగా ఇక్కడ మనల్ని దోపిడీ చేసి నివసిస్తున్న ఉత్తరాది వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చేర్చుకొని పదిహేను శాతం అగ్రవర్ణాల జనాభా చూపెట్టుకొని పది శాతం ఈడబ్ల్యూఎస్ పేరు మీద వీళ్ళకు రిజర్వేషన్ ఇస్తున్నాడు, లోకల్ ఉన్న అగ్రవర్ణాలకు ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి. దానికి బండి సంజయ్ మద్దతు, దానికి రఘునందన్ రావు మద్దతు, దానికి బీజేపీలో ఉన్న అగ్రవర్ణాల మద్దతు. సో కాబట్టి ఇవాళ ఈ రెండు ఉత్తరాది పార్టీల కుట్రతోనే ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతున్నది. సో కాబట్టి నేనేమంటున్నానంటే కేవలం ఓన్లీ మార్వాడి గో బ్యాక్ కాదు, అందులో మార్వాడి కల్చర్ గో బ్యాక్ కాదు, ఉత్తరాది గో బ్యాక్, దక్షిణాది save protection, save South India, save constitution, save South India, save constitution, go back North India, save India. So ఇండియాను రక్షించాలంటే ఈ నార్త్ ఇండియా దోపిడీ విధానాలు నశించాలి, వాళ్ళ హవాల కుంభకోణాలు నశించాలి, వాళ్ళు జీరో జిఎస్టీ ఎగ్గొడుతున్న జీరో వ్యాపారాలు నశించాలి, వాళ్ళ చెడ్డి గంగుల నేరాలు నశించాలి, వాళ్ళ యొక్క ఆధిపత్యం నశించాలి, వాళ్ళ దోపిడీ విధానం నశించాలి, వాళ్ళ కల్తీ వ్యాపారాలు నశించాలి. ఇవన్నీ నశించాలంటే వాళ్ళు ఇక్కడికి వెళ్ళిపోవాలి. సో వాళ్ళు ఇక్కడికి వెళ్ళిపోయినప్పుడే వాళ్ళ కల్చర్ కానీ వాళ్ళ దోపిడీ కానీ తగ్గిపోతుంది. సో కాబట్టి అందుకే మేము కట్టుబడి ఉన్నాం North India go back D six D-JAC విధానం. సో కాబట్టి నార్త్ ఇండియా గో బ్యాక్ అనే దాంట్లో క్లారిటీ ఉంటుంది, అంతేగాని ఓన్లీ మార్వాడి గుజరాతీ గో బ్యాక్ కాదు. మరి అట్లంటే నార్త్ ఇండియా వాళ్ళ కల్చర్ ఒక రాముడు గో బ్యాక్ అయితే తప్పు. ఒక రాముడు మాకు అన్యాయం చేసిండు, రాముడు కాదు కదా అన్యాయం చేసింది, వాళ్ళ ఉత్తరాది వాళ్ళు కదా అన్యాయం చేసింది, వాళ్ళ దోపిడీ కదా అన్యాయం చేసింది, వాళ్ళ దేవుడు కాదు కదా అన్యాయం చేసింది, వీళ్ళు కదా అన్యాయం చేస్తున్నది. ఇలా రోహింగ్యాల పేరు మీద రాజకీయం చేస్తున్న బండి సంజయ్కి ఏమాత్రం బుద్ధున్నా ఆ మాట మాట్లాడదు ఇంకోసారి. ఎందుకంటే రోహింగ్యా ఎట్లొస్తారు? నీవు పన్నెండేళ్ళుగా ఉన్నాక, నీ ప్రభుత్వం అధికారంలో ఉన్నాక, ఎట్లా వస్తారు బార్డర్ దాటి అంటే తప్పు నీది కదా, చేతగానే నువ్వు అన్నట్టే కదా, నీ ప్రభుత్వం అన్నట్టే కదా. మరి నీ చేతగానితనాన్ని మా మీద నెట్టు ఎట్టేసుడేది? ఈ దేశంలో ఈ రాజ్యాంగం రాసింది ఎవరు? మా బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ మా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే కదా ఇవాళ దేశం నడుస్తుంది. ఇది వీళ్ళు వీళ్ళు ఏమన్నా పన్నులు ఎగ్గొట్టాలని చెప్పిండ్రా, దొంగతనాలు చేయాలని చెప్పిండ్రా, చెడ్డి గ్యాంగ్ ఇవాళ దొంగతనాలు చేయమని చెప్పిండ్రా, లేకపోతే ఇవాళ మొత్తం హవాలా కుంభకోణాలు చేయమని చెప్పిండ్రా, లేకపోతే జిఎస్టీ కట్టద్దు పన్నులు కట్టద్దు అని చెప్పిండ్రా, లేకపోతే చోరు వ్యాపారం చేయమని చెప్పిండ్రా? ఇవన్నీ చేస్తున్న వాళ్ళని నువ్వు ఎట్లా సమర్థిస్తావు బండి సంజయ్? ఇవాళ వాళ్ళనంటే దేశభక్తులట, ఈ దొంగలంతా దేశభక్తులట. మరి మరి మేమేంది ఇరవై రెండు శాతం ఉన్న ఇదే పన్ను కడుతూ ఈ దేశాన్ని రక్షిస్తున్నాం, ఈ మా దక్షిణాది వాళ్ళు ఎట్లా ఏంటిది? మరి రెండు శాతం పన్ను కట్టని ఉత్తరాది వాళ్ళు దేశభక్తులు అయితే మరి మేమేంది ఇరవై రెండు శాతం ఉన్న పన్ను కడుతున్న వాళ్ళు దేశద్రోహులమా? అంటే నీకు నీ దృష్టిలో ఇరవై రెండు శాతం పన్ను కడుతున్న వాళ్ళు దేశద్రోహులు, రెండు శాతం పన్ను కట్టిన వాళ్ళు ఇవాళ దేశభక్తుల? సో ఇట్లాంటి దొంగ విధానాలు, ద్వంద్వ విధానాలు, దోపిడీ విధానాలు బీజేపీ, ఓట్ చోరీ విధానాలు బీజేపీ, మార్వాడి గుజరాతీ విధానాలు ఏవైతే ఉన్నాయో కల్తీ విధానాలు, దోపిడీ విధానాలు, దొంగ విధానాలు బీజేపీ విధానాలు. కాబట్టి ఇవాళ బండి సంజయ్ ఈ కోపమొత్తాన్ని మార్వాడి తిడతా అంటే, ఎందుకంటే దోపిడీ దోపిడీ ఈ పార్టీ వాళ్ళది. ఇవాళ గుజరాత్ ఆయన ప్రజా దేశ ప్రధానిగా ఉంటాడు, అదే గుజరాతీ ఆయన హోమ్ మినిస్టర్గా ఉంటాడా? అంటే మిగతా వాళ్ళ సంగతి ఏం కావాలి? ఏం కావాలి మరి మేమేం కావాలి? దక్షిణాది వాడు హోమ్ మినిస్టర్ కావద్దా? దక్షిణాది వాడు ప్రధానమంత్రి కావద్దా? దక్షిణాది వాడి దేశ అధ్యక్షుడు కావద్దా? స్పీకర్ కావద్దా? ఇవాళ కాలు మొక్కాలా? నీ లెక్క చెప్పులు వేయాలా బండి సంజయ్? ఇకనైనా ఆ పనికిరాని చెత్త మాటలు మానే, వాగుడు మాటలు మానే బండి సంజయ్. ఆ మార్వాడి లతకు బుద్ధి లేదు, మాధవి లతకు. ఆ మార్వాడి లత మాటలు పట్టుకొని నువ్వు మాట్లాడి ఇంకా ఉన్న పరువు తీసుకోకు బండి సంజయ్. ఇవాళ ఒక కాపు బిడ్డ అని చెప్పుకుంటావు నువ్వు, నీకేమో అదవుతుంది. ఇవాళ బండి సంజయ్ కానీ మాధవీలత కానీ బీజేపీ ఉత్తరాది వాళ్ళ మోచేతులు నీళ్ళు అవుతుంటే మాకు అభ్యంతరం లేదు, మీరు అక్కడ పోయి గెలవండి, అక్కడ పోయి పోటీ చేయండి. కానీ మాకు డెబ్బై శాతం మా వాటా వ్యాపారంలో రావాలి, మా వాటా ఇవాళ పరిశ్రమలో రావాలి, మా వాటా సినిమా ఇండస్ట్రీలో రావాలి, రియల్ ఎస్టేట్లో రావాలి, మా వాటా భూమిలో రావాలి, మా వాటా సంపదలో రావాలి, మా వాటా అన్ని రంగాల్లో డెబ్బై శాతం మాకు రావాలి మా లోకల్లో. అప్పుడే మేము ఊరుకుంటాం. అప్పటిదాకా ఇది గో బ్యాక్, ఉత్తరాది గో బ్యాక్ ఉద్యమం ఆగదు. మీ దోపిడీ విధానాలు వ్యతిరేకంగా కొట్లాడతాం. Telangana సాయుధ పోరాటంలో కొట్లాడిన వాళ్ళం, Telangana తొలి దశ మలి దశలో కొట్లాడిన వాళ్ళం, అలాగే ప్రత్యేక Telangana ఉద్యమాన్ని ఉర్రూ తొలగించిన వాళ్ళం, మిమ్మల్ని పంపించడం మా ఆంధ్ర దోపిడీ దొంగలను తరిమేసిన వాళ్ళం, ఉత్తరాది దొంగలను తరిమేయమా? హండ్రెడ్ పర్సెంట్ తరిమేస్తాం. అదే మా విధానం, అదే మా నినాదం. జై భీమ్, జై సౌత్ ఇండియా, జై జై సౌత్ ఇండియా. గో బ్యాక్ ఉత్తరాది, గో బ్యాక్ దోపిడీదారులారా.